Hi అండి, welcome back to our channel Satya Jannu. ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీరు చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది కృష్ణాష్టమి రోజు వీడియో అండి. ఇక్కడ నేను కృష్ణుడి పాదాలు వేసుకోవటానికి బియ్యపిండి ఇంట్లో కనుక లేకపోతే కనుక ఇలా రైస్ని వన్ అవర్ సోక్ చేసేసి ఇలా మెత్తని పేస్ట్లా చేసేసుకుంటే మనం కృష్ణుడి పాదాలు ఈజీగా వేసేసుకోవచ్చు. టూ హ్యాండ్స్ని యూస్ చేసి ఫస్ట్ పాదాలు వేసేసుకొని తర్వాత ఒక ఫింగర్తో ఫింగర్స్ పెట్టేసుకుంటే ఈజీగా అయిపోతుందన్నమాట. ఇది ఆరిన తర్వాత ఇంకా బ్రైట్గా కనిపిస్తూ ఉంటుంది. నేను కృష్ణుడి పూజ ఈవినింగ్ చేసుకున్నాను. సో ఈవినింగ్ పాదాలు వేసేసుకొని ఆ తర్వాత పూజ స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఈ పాదాల్లోనే కొంచెం పసుపు, కుంకుమ అండ్ పూలు కూడా పెట్టుకుంటే చాలా అందంగా ఉంటాయి కృష్ణుడి పాదాలు. లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే కృష్ణుడి పాదాలు వేసుకొని మంచిగా కృష్ణుడి పూజ అయితే చేసుకున్నాను అనమాట. కృష్ణాష్టమి రోజు ఇలా సెలబ్రేట్ చేసుకోవటం నాకు అలవాటు. మా చిన్నప్పుడు మా ఊర్లో అయితే ఉట్టి కట్టేవాళ్ళు, అది కొట్టిన వాళ్ళకి ప్రైజులు కూడా ఇచ్చేవాళ్ళు అనమాట. చాలా బాగుండేది చిన్నప్పుడైతే. ఇంక ఇప్పుడు ఉట్టు అవి ఏం లేవు, కానీ జస్ట్ ఇంట్లోనే ఇలా పాదాలు వేసుకొని సెలబ్రేట్ చేసుకుంటున్నాం అనమాట. చాలా అందంగా ఉంటాయి ఇలా వేసుకుంటే కనుక. కృష్ణుడు మన ఇంట్లోకి వస్తున్నట్టుగా ఇలా పాదాలు వేసుకొని అలంకరించుకోవటం, మనకు నచ్చినట్టుగా అలంకరించుకొని మన మనసుకి హ్యాపీగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా అలంకరణ అయిపోయింది కదా, ఇంకా ప్రసాదాలు స్టార్ట్ చేసుకుంటున్నాను. కృష్ణుడికి యాభై ఆరు రకాల ప్రసాదాలు అయితే పెడతారు. దీనికి కూడా ఒక రీజన్ ఉంది. కృష్ణుడు గోవర్ధనగిరి పర్వతాన్ని ఎత్తినప్పుడు ఏడు రోజులు ఏమీ తినలేదంట. యశోదమాత డేకి ఎనిమిది రకాల వంటకాలు చేసేవారంట. అలాగా ఏడు రోజులకి ఎనిమిది రకాల వంటలతో కలిపి ఏడు ఇంటూ ఎనిమిది అలాగే యాభై ఆరు రకాలు వండేవాళ్ళని చెప్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఒక ఇంట్లోనే అలా సాధ్యం కాదు కాబట్టి యాభై ఆరు పదార్థాలు వండాలంటే కొంచెం కష్టమైన పనే కదా. అందుకని చెప్పేసి నేను ఏదైనా ఒక పదార్థాన్ని యాభై ఆరు కింద వేయచ్చు. ఇప్పుడు వెన్నుండలు ఉన్నాయి కదా, అవి కూడా యాభై ఆరు పెట్టొచ్చు. ఇలా గారెలు కానీ పూర్ణాలు కానీ ఇలా యాభై ఆరుగా చేసి పెట్టొచ్చు అని నాకు తెలుసు అనమాట. అలా కాకపోతే ఫ్రూట్స్ ఫ్రూట్స్ రకరకాల ఫ్రూట్స్ ఉంటాయి కదా, అవన్నీ తీసుకొచ్చి యాభై ఆరు లాగా పెట్టుకోవచ్చు నైవేద్యంగా. ఈరోజు నేను గారెలు సెలెక్ట్ చేసుకున్నాను. అది కూడా చిట్టి గారెలు అనమాట. చిన్న చిన్నగా వేసుకుందాము యాభై ఆరు గారెలని, అది ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఈ ప్రసాదాలు చేసేటప్పుడు ఎక్కువగా ముడే పెట్టేసుకుంటాను, ఎందుకంటే కొంచెం హెయిర్ ఫాల్ ఉంటుంది కదా, కొంచెం ఏంటి ఎక్కువగానే హెయిర్ ఫాల్ అవుతుంది. సో అందుకని ప్రసాదాలతో జాగ్రత్త కాబట్టి నేను అక్కడ హెయిర్ ముడేసుకొని చేసుకుంటూ ఉంటాను. సో గారెలు చేయటం అయితే జరుగుతూ ఉంది. పక్కన ఆయనకి ఇంకా ఇష్టమైంది అటుకుల పాయసం కూడా అంటారు కదా, సో దానికోసం నేను స్టవ్ పైన పాలు పెట్టేసుకున్నాను. అటుకుల పాయసం అయిపోయిన తర్వాత దాంట్లో జీడిపప్పు వేసి బెల్లాన్ని కరిగించుకొని పోసేసుకున్నాను. అలాగా అటుకుల పాయసం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకొకటి కూడా మీకు షార్ట్ రిలీజ్ చేశాను కదా, వెన్న వెన్న ప్రిపేర్ చేసుకోవటం కూడా నేను పోస్ట్ చేశాను. వెన్న కూడా చాలా ఇష్టం కదా కృష్ణుడికి, అది కూడా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను.
ఓవరాల్గా గారెలు, అటుకుల పాయసం, వెన్న ఇవన్నీ రెడీగా ఉన్నాయి. ఇంట్లో ఉన్న కొన్ని ఫ్రూట్స్ని ఆయనకి నైవేద్యంగా పెట్టుకొని, ఒక బుజ్జి బుజ్జిగా ఉండే కుండ ఉంది, ఆ కుండలో అయితే వెన్నని నైవేద్యంగా పెట్టుకున్నాను. చాలా బాగుంది, అందంగా ఉంది కృష్ణుడి ముందు. పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. నాకు వచ్చిన స్తోత్రాలు చదువుకొని కృష్ణుడిని ధ్యానించుకుంటూ ఈ సంవత్సరం కృష్ణాష్టమి పూజ అయితే ఇలా చేసుకున్నాను అనమాట. యశోదమాతలాగా రెడీ అవ్వాలని ఉండే, సో ఈ సంవత్సరం అది కూడా తీరిపోయింది. యశోదమాతలాగా రెడీ అయ్యాను. కానీ కొన్ని కొన్ని మిస్ అయినాయి, అవి ఏంటో మెసేజ్ చేసేయండి. సో మా దేవాంశిని కూడా కన్నయ్యలాగే ఎవ్రీ ఇయర్ రెడీ చేస్తాను. ఈ ఇయర్ కూడా రెడీ చేశాను. చిన్నప్పుడు అంటే ఒక ఫైవ్ ఇయర్స్ ముందు వరకు దేవాంశికి ఏం వేసినా ఏడ్ చేస్తూ ఉండేవాడు అనమాట. చిన్నప్పుడు మనకు ఆశగా ఉంటుంది కదా కృష్ణుడిలాగా రెడీ చేసుకోవాలని. అలా రెడీ చేస్తే ఏడ్చేవాడు, ప్రతి ఫోటోలోనూ ఏడుస్తూనే ఉండేవాడు. సో పాపం అనిపించేది. కానీ ప్రతి తల్లి తన బిడ్డలో కృష్ణుడిని చూసుకుంటుంది కదా, అందుకని కృష్ణుడిలాగా రెడీ చేయాలనుకుంటాం. ఇప్పుడైతే అలా కాదు, నేను ఏ గెటప్ వేయించుకోమన్నా చక్కగా వేయించుకుంటాడు. కృష్ణుడు కానీ రాముడు గెటప్ కానీ వద్దనకుండా వేయించుకుంటాడు పాపం. కానీ ఇలా వీడియోస్కి అయితే కోఆపరేట్ చేయడు, కానీ ఈ రీ ఈ వీడియోకి మాత్రం అడగంగానే చేసేసాడు. జస్ట్ ఫస్ట్ టైం తీసినదే ఓకే అయిపోయిందనమాట, అంత బాగా చేశాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.